అరకులోయలో ఇరవై ఒకటి వేల మంది గిరిజన విద్యార్థులతో మహాసూర్యవందనం పేరిట చేపట్టిన కార్యక్రమం అదరహో అనిపించింది. ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో విద్యార్థులతో నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారాలు చేయించారు యోగా గురువులు. వరల్డ్ రికార్డ్ యూనియన్ సంస్థ ఈ కార్యక్రమాన్ని పరిశీలించి ప్రపంచ రికార్డుకు సర్టిఫై చేయనుంది. ఈ కార్యక్రమాన్ని గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ అద్భుత రీతిలో గిరిజన బిడ్డలు నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేస్తారని, ఇలా రోజు వ్యాయామం చేయడం ద్వారా మంచి ఆరోగ్యంగా ఉంటారని, ఖచ్చితంగా వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు మన గిరిజన బిడ్డలు మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే బిడ్డలు సాధించలేనిది ఏమీ లేదు అనడానికి ఇది ఒక ఉదాహరణ. గిరిజన బిడ్డలు అన్ని విధాలుగా ముందుకుంటారు, అన్ని విధాలుగా సాధించగలరని చెప్పడానికి ఇది మీకు ప్రత్యక్ష సాక్ష్యం. ఐదు మండలాల నుంచి నలభై ఒక్క స్కూల్స్లో చూడండి ఎంత చిలకల్లా చేస్తున్నారు. అందరూ ఒకేసారి లేచి ఒకేసారి ఉండేటప్పుడు ఆ వ్యూ కూడా చాలా అందంగా కనిపిస్తోంది. మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాం ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో రావాలి అని. ఎందుకంటే వాళ్ళకి నేర్పించినటువంటి గురువు గారు కానీ, అక్కడ పీడీలు కానీ, టీచర్స్ కానీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఐడియా వచ్చిన కలెక్టర్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది, బిడ్డలు ఇంత చక్కగా చేస్తున్నారు. సూర్య నమస్కారాలు నూట ఎనిమిది ఒకేసారి చేయడం అనేది చిన్న విషయం కాదండి, అసలు అది అసాధ్యమైన విషయం. అలాంటి అసాధ్యమైన విషయాన్ని ఈరోజు సుసాధ్యం చేస్తున్న బిడ్డలకి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. నా మనస్ఫూర్తి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు వాళ్ళకుండి నూట ఎనిమిది దిగ్విజయంగా పూర్తి చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
ఇవాళ ఈ మహాసూర్య వందనం ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై గిరిజన బిడ్డలు దాదాపుగా అరవై ఒక స్కూల్ నుండి ఐదు మండలాల నుండి గౌరవనీయులు స్థానిక మన ఇన్ఛార్జ్ మంత్రివారిలో ఈ ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్ రావడం చాలా చాలా ఆనందదాయకం. ఇది ఇవాళ నిన్న చేసినది కాదు, దాదాపుగా ఆరు నెలల క్రితము ఇక్కడ ఉన్న యోగా గురు పతంజలి శ్రీనివాసన్ ఒకరు గురువు ప్లస్ వాళ్ళు టీంతో పిఓ గారు అండ్ వాళ్ళ D D tribal welfare A T Ws all P Ds అందరు కలిసి కట్టి ఒక టీం వర్క్ చేసిన పనులు ఇది. ఈ ఐదు నెలల క్రితం పిల్లల్ని ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు లేచి లేపించి టూ అవర్స్ ఈ సాధన చేసేసి ఇవాళ ఈ ఈ స్థితికి రావడం జరిగింది. పిల్లలు, గిరిజన పిల్లలు అంటే వాళ్ళు మైదాన ప్రాంతం కంటే తక్కిన వాళ్ళు, వాళ్ళు చేయడానికి చేయగలుగుతా లేదు అని ఒక అభిప్రాయం ఉంటుంది ప్రజల మధ్యలో. అది బ్రేక్ చేయాలి, ఆ స్టీరియో టైప్ బ్రేక్ చేసేసి మన గిరిజన పిల్లలు మిగిలిన పిల్లలకి ఎట్లాంటి విధంలో వాళ్ళు తగిన వాళ్ళు కాదు, వాళ్ళు సాధించగలని నిర్ణయం తీసుకుంటే ఏదైనా చేయగలుగుతారని ఒక విషయం ఆదర్శంగా తీసుకురావడానికి కోసం తీసుకురావడం జరిగింది. అది మాత్రం కాకుండా పిల్లలు, గిరిజన బిడ్డలు వాళ్ళకి ఉంటున్న డిప్రెషన్లు కానీ వాళ్ళకున్న హెల్త్ బాధలు అన్నీ కూడా ఇది ఒక విషయం ఆ, పూర్తిగా పూర్తిగా పూర్తి స్థాయిలో అన్ని తీసేయడం జరిగింది. సిక్స్ స్టూడెంట్స్ ఉండిన రేషియో తగ్గిపోయింది. పిల్లలు క్లాస్ రూమ్లో అటెంటివ్ యాక్టివ్ అయిపోయారు. ఇంకొకటి డిసిప్లిన్ వచ్చేసింది. సో ఇక్కడ ఉంటున్న ఆల్ విద్యా I mean all teachers అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇది ఖచ్చితంగా కంటిన్యూ చేస్తామని మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కూడా మిగిలిన స్కూల్స్కి ఇది చేస్తాం. మంత్రివర్యులు ట్రైబల్ వెల్ఫేర్ అఫైర్స్ కూడా చూసిన వలన ఖచ్చితంగా మేడంకి అదే రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది కూడా ఒక ప్రోగ్రామ్ గా ఇక్కడ ఉన్న పిల్లలకి తీసుకొస్తే భవిష్యంలో మన పిల్లలు ఆ దేశంలో ఒక మంచి ఆ, వ్యక్తిగా, ఒక మంచి మంచి పర్సనాలిటీగా రావడానికి ఇది ఒక ఆ, ప్రయత్నము. దానికి భాగస్వామి చేసిన ప్రతి ఒక్క యోగా గురువులు కానీ, ఇక్కడ ఉంటున్న పీడీస్ కానీ, ఇక్కడ డీడీ ట్రైబల్ వెల్ఫేర్, ఏటీడబ్ల్యూస్, ఇక్కడ ఉన్న డిఈఓ, ఆల్ ఏపీసీ అందరికి కూడా నా ధన్యవాదాలు చేసుకుంటాను.